గౌరవ డాక్టరేట్ అవార్డు అందుకున్న చెరుకూరి గంగులయ్య. పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ వారి అతిపెద్ద అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ విజయవాడ వారు చెరుకూరి గంగులయ్యకు విశిష్ట సేవలను గుర్తించి ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల వారికి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం నుండి, అంటే తన విద్యార్థి దశ నుండి అనేక సేవలు అందించారు. తన సొంత ఊరు నుండి ప్రారంభించి ఇంటి స్థలాలు రెండు ఎకరాలు ఇప్పించారు. ఇండ్ల నిర్మాణం చేయించారు. కమ్యూనిటీ బావులు, వాటికి మోటార్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, సెరికల్చర్, రేషం తోటలు మొదలగు వాటిని పేదలకు, రైతులకు ఇప్పించి ప్రజల మనసులను గెలిపించిన చెరుకూరి గంగులయ్య. ఉపాధ్యాయ పదవి చేపట్టినప్పటి నుండి కొన్ని కొన్ని ప్రాంతాలలో పాఠశాలకి వెళ్ళలేని పిల్లలకు గ్రామాల్లోకి వెళ్ళి చదువు చెప్పడం, బడి మానేసిన పిల్లలను తిరిగి చేర్పించడం, నిరుపేదగా ఉన్న పిల్లలకు గురుకుల పాఠశాలలో చేర్పించడం, ఇలా అనేక సేవా సమాజ కార్యక్రమాలు చేశారు చెరుకూరి గంగులయ్య. అనంతరం మానవ హక్కుల పరిరక్షణ సంస్థ శ్రీ సత్యసాయి జిల్లా చైర్మన్ గా, S C S T vigilance and monitoring కమిటీలో సభ్యులుగా తన వంతు సహాయ సహకారాలు అందించారు. ఎక్కడైనా అన్యాయం జరిగినా అంటే అక్కడ గంగులయ్య ఉంటారు. వివాహాలు, బాల్య వివాహాలు జరుగుతుంటే చిన్నపిల్లల పట్ల న్యాయం చేయడం, భూమి కబ్జా చేసిన వారికి న్యాయం చేయడం, శ్మశానం లేని ఊర్ల కోసం పోరాటాలు పోరాడడం, కులం పేరుతో దూషించే వారికి సరైన బుద్ధి చెప్పడం, ఇలా అనేక సేవా కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు చేశారు చెరుకూరి గంగులయ్య. ఇవన్నీ గుర్తించిన పై సంస్థ వారు చెరుకూరి గంగులయ్యకి విజయవాడ బందర్ రోడ్ ఠాగూర్ గ్రంథాలయం హాల్ నందు గౌరవ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆత్మబంధువులు, ప్రాణమిత్రులు, హెచ్ఆర్సీసీఐ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.